మన్మోహన్ సింగ్ చేసిన 100 రోజుల మ్యాజిక్. 2 ఏళ్ల కిందట శ్రీలంకలో లీటర్ పాల ధర 1100 రూపాయలు, గ్యాస్ ధర 2657కి చేరుకుందనే వార్తలు వచ్చాయి. కోవిడ్ కారణంగా ఆ దేశం ఆర్థిక సంక్షోభంలో చిక్కుకొని గడ్డు పరిస్థితి ఎదుర్కొంటోంది. ఈ స్థాయిలో కాకపోయినా భారత్కు ఇదే తరహా పరిస్థితి దాపురించేదే. కానీ 30 ఏళ్ల కిందట అప్పటి ప్రధాని పివి నరసింహారావు, ఆర్థిక మంత్రి మన్మోహన్ సింగ్ చేపట్టిన ఆర్థిక సంస్కరణలు భారత్ను ఒడ్డున పడేశాయి. 1991 సాధారణ ఎన్నికల తర్వాత కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మైనారిటీ ప్రభుత్వం ఏర్పడింది. ప్రధానిగా పివి నరసింహారావు, ఆర్థిక మంత్రిగా మన్మోహన్ సింగ్లు జూన్ 25న పదవీ బాధ్యతలు చేపట్టారు. అప్పటికే భారత ఆర్థిక వ్యవస్థ అంపశయ్య మీద ఉంది. విదేశీ దిగుమతుల కోసం ఇండియా దగ్గరున్న మాదక ద్రవ్యం నిల్వ $1 బిలియన్ పరిమితమైంది. ఆ నగదు 2 వారాలకు మించి సరిపోదు. అప్పుడు రావ్, సింగ్ల జోడీ బరిలో దిగింది. కేవలం 100 రోజుల్లోనే ఆర్థిక వ్యవస్థను గాడిన పెట్టేందుకు చర్యలు తీసుకుంది. ఆర్థిక మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వారం రోజులకే సంచలన నిర్ణయం తీసుకున్నారు మన్మోహన్ సింగ్. భారత ఆర్థిక వ్యవస్థ కుదేలైపోతుందనే వార్తలు బయటకు రాగానే ఎన్ఆర్ఐలు తమ పెట్టుబడులను వెనక్కి తీసుకోవడం ప్రారంభించారు. దీనికి అడ్డుకట్ట వేసేందుకు జూలై 1న డాలర్తో రూపాయి మారకం విలువ 9.5% తగ్గించారు. దీంతో వెనక్కి మళ్లుతున్న ఎన్ఆర్ఐలు సంపదకు బ్రేకులు పడ్డాయి. దీన్ని శుభసూచకంగా భావించిన మన్మోహన్ 2 రోజుల తర్వాత రెండోసారి రూపాయి విలువను 12% తగ్గించారు. ఒక్కసారిగా రూపాయి విలువ 20 శాతానికి పైగా పడిపోవడంతో ఎన్ఆర్ఐలు తమ దగ్గరున్న డాలర్లను ఇండియాలోని పంప్ చేశారు. దీంతో విదేశీ మాదకద్రవ్యం లోటుకు తాత్కాలికంగా అడ్డుకట్ట పడింది. రూపాయి విలువను తగ్గించినా సరే విదేశీ మాదక ద్రవ్యం కొరత దేశాన్ని వేధిస్తూనే ఉంది. ఈ సమస్యను తీర్చలేకే స్విస్ బ్యాంకులో 20 టన్నుల బంగారం తాకట్టు పెట్టి $240 మిలియన్ అప్పుగా తెచ్చేందుకు అంతకు ముందు ఉన్న చంద్రశేఖర్ ప్రభుత్వం అప్పటికే ఐఎంఎఫ్తో చర్చలు జరిపింది. కానీ పివి ప్రభుత్వం వచ్చిన తర్వాత అంతర్జాతీయ వాణిజ్యంలో అప్పటికే దిట్టగా పేరున్న మన్మోహన్ పూర్తిగా వేరే ప్రణాళిక అమలు చేశారు. 20 టన్నుల బంగారం ద్వారా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దగ్గరే ఉంచి దాన్ని గ్యారంటీగా చూపిస్తూ బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ నుంచి $600 మిలియన్ అప్పుగా వచ్చేలా వ్యూహం రచించారు. బ్యాంకులు జాతీయకరణతో రెడ్ టేపిజం పెరిగిపోయింది. కొత్త పరిశ్రమలకు పెట్టుబడులు సమకూర్చేందుకు బ్యాంకులు సతాయించేవి. ప్రభుత్వం ఆర్థిక సంస్థలు లేనిపోని నిబంధనలతో మోకాలడ్డేవి. ఈ రెండింటికి చెక్ పెడుతూ ప్రైవేటు బ్యాంకులకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు మన్మోహన్ సింగ్. ప్రభుత్వ ఆర్థిక సంస్థల పెత్తనానికి చెక్ పెట్టారు.
కీలక రంగాల్లో విదేశీ పెట్టుబడులను 51% వరకు అనుమతి ఇచ్చారు. దీంతో ఒక్కసారిగా ప్రైవేటు రంగం ఊపందుకుంది. పరిశ్రమలు విరివిగా వెలిశాయి. దేశ యువతకు ఉపాధి లభించడం మొదలైంది. మొత్తంగా మోకాళ్లపై నడుస్తున్న దేశ ఆర్థిక వ్యవస్థ ఒక్కసారిగా లేచి తోడు తీసేందుకు ఈ చర్యలు ఎంతగానో ఉపయోగపడ్డాయి. ఆర్థిక మంత్రి హోదాలో 1991 జూలై 25న మన్మోహన్ సింగ్ పార్లమెంట్లో ప్రవేశపెట్టిన బడ్జెట్ తాత్కాలికంగా నిలిచిపోయింది. లైసెన్స్ రాజ్ వ్యవస్థ కూకటివేళ్లతో పెకిలించడంతో పాటు ఎగుమతులపై ఉన్న సబ్సిడీలను ఎత్తివేయడం, దిగుమతులపై ఉన్న అధిక పన్నులను తగ్గించడం వంటి నిర్ణయాలను ధైర్యంగా తీసుకున్నారు. అంతేకాదు, కీలక రంగాల్లో ప్రభుత్వం పెత్తనానికి గుడ్ బై చెప్పి ప్రైవేటుకు రెడ్ కార్పెట్ వేశారు. ప్రత్యక్ష పన్నుల విధానాన్ని సరళీకరించారు. దీంతో బ్లాక్ మనీకి చాలా వరకు అడ్డుకట్టపడింది. మన్మోహన్ సింగ్ ఆర్థిక మంత్రి అవ్వకముందు 1990 అక్టోబర్లో consumer price index double digit cross చేసింది. 1991లో జూలైలో మన్మోహన్ సింగ్ బడ్జెట్లో ఆర్థిక సంస్కరణలు ప్రవేశపెట్టి రూపాయి విలువ తగ్గించి లైసెన్స్ రాజ్కు చెక్ పెట్టారు. వీటి ఫలితాలు కనిపించేందుకు ఏడాది సమయం పట్టింది. ఫలితంగా 1992 సెప్టెంబర్ నుంచి వెజ్ ప్రైస్ లెవెల్ 10కి దిగువకు పడిపోవడం మొదలైంది. ఆ తర్వాత వచ్చిన ఆర్థిక ఫలాలను మనం ఈరోజు అనుభవిస్తున్నాం.